హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చారు. దీన్ని చాలా టేస్టీగా, ఈజీగా, తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. ఎటువంటి పౌడర్లు మిక్సీ పట్టవలసిన అవసరం లేదండి. దీనికి కావాల్సినవి మూడు పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, జీలకర్ర, ఆవాలు హాఫ్ హాఫ్ స్పూన్ అండి, కొంచెం మెంతులు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొంచెం కరివేపాకు. ఒక గిన్నెను తీసుకొని ఇందులో రెండు నుంచి రెండున్నర గ్లాసులు వాటర్ తీసుకోండి. సన్నగా కట్ చేసిన టమాటా ఒకటి, అర టీ స్పూన్ పంచదార, రెండు స్పూన్ల సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకోండి. అలాగే మూడు కట్ చేసిన మిరపకాయలు వేసుకొని స్టవ్ పై పెట్టుకుని మరిగించుకోవాలి. ఈలోగా వేరొక స్టవ్ పై తాలింపు కోసం ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు ఒక స్పూన్ వరకు వేసుకోండి. కొంచెం కరివేపాకును వేసుకొని వేగిన తర్వాత మరుగుతున్న చారులో వేసుకోండి. తాలింపుని వేసుకున్న తర్వాత మరొక నిమిషం మరిగించి స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోండి. అన్నంలోకి వేడివేడిగా చారుతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.